భోజన పదార్థములను బట్టి కాక కృప బట్టియే హృదయము సిద్ధపరచుకొనుడి. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మంది భోజనాలండి, అన్నం, నేను ఈ మాట అనకూడదు, నన్ను క్షమించండి. చాలా మంది చర్చిలకి భోజనానికే పోతారేమో, భోజనానికే పోతారు. అందుకే దేవుడు ఈ మాట రాయించాడు ఇక్కడ. చాలా జాగ్రత్తగా ఈ మాట చదివి చూడండి. భోజన పదార్థములను బట్టి కాక కృపను బట్టియే హృదయమును సిద్ధపరచుకుంటం మంచిది. భోజనములను బట్టి ప్రవర్తించే వారికి ఏమీయో ప్రయోజనము కలగలేదు. చూడండి, భోజనమును బట్టి ప్రవర్తిస్తారంట. రేపు ఆదివారం భోజనాలు ఉన్నాయనగానే ఇదిగో నేను ఒక్కడనే కాదు 10 మందిని తీసుకొని చర్చికి పోతారు చాలా మంది. ఇంటి పక్కోడిని, ఇంటి ఎదురోడిని, మళ్ళీ మిగతాపురం అబ్బాయి వాక్యం వింటాం అనరు. అరే అక్కడ చర్చిలో వాక్యం బాగుంటుంది, ఆడ మీరు మారు మనసు పొందుతారు, దేవుడు మీతో మాట్లాడతాడు, మీకు హృదయ శుద్ధి వస్తుంది, మీరు బాప్తిజం పొందుకోగలుగుతారు, అక్కడ వాక్యం అంత బలంగా ఉంటుందని ఎవరిని వెంట పెట్టుకొని చారే భోజనాలప్పుడు మాత్రమే లాక్కొస్తుంటారు. ఇంటి వెనకాల వాళ్ళని, ఇంటి పక్క వాళ్ళని, ఇంటి ఎదురు వాళ్ళని. నన్ను క్షమించండి, అందరి గురించి నేను మాట్లాడట్లేదు, కొంతమంది గురించి నేను మాట్లాడుతున్నాను. దేవుడు ముందుగానే రాయించి పెట్టాడండి ఈ మాటలు. చూడండి పౌలు గారి ద్వారా ఏమంట, నానా విధమైన అన్య బోధల చేత త్రిప్పబడుకుడి, భోజన పదార్థములు బట్టే కాక కృపను బట్టియే. అన్నం కోసం కాదు, కృప కోసం రండి మందిరానికి. చికెను పలావ్ కోసం కాదు, పెరుగు చట్నీ స్వీట్ కోసమో కాదు, కృపను బట్టి రండి మందిరానికి. హల్లెలూయా. ఈ వారం భోజనాలు ఉన్నాయండి. ఈ వారం దేవుని కృప మా బిడ్డల మీదకి రావాలండి, ఈ వారం దేవుని కృప మా బిడ్డల్ని తాకాలండి అనే ఆలోచన కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇవి నా మాటలు కాదు, పరిశుద్ధాత్మ దేవుడే సాక్షాత్తు మనతో మాట్లాడుతున్న మాటలు ఇవి. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఆయన అన్నాడు, భోజన పదార్థమును బట్టి కాక కృప బట్టియే హృదయము సిద్ధపరచుకొనుట మంచిది. భోజనమును బట్టి ప్రవర్తించు వారికి ఏమీయో ప్రయోజనము కలగలేదు. మనకొక బలిపీఠమున్నది, దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారము సేవ చేయ వారికి అధికారము లేదు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నారు. ఇదిగో భోజనమును బట్టి కాదు కానీ కృపను బట్టి మందిరంలో గడపండి. క్రీస్తును బట్టి, ఆయన్ని బట్టి బ్రతకండి, ఆయన ద్వారా బ్రతకండి, ఆయనలో బ్రతకండి, ఆయన్ని పోలి బ్రతకండి.